ఏపీ తెలంగాణలో జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సొంత గ్రామాలకు Hyderabad నుంచి ప్రజలు భారీగా తరలి వెళ్లారు. ఓటింగ్ ప్రక్రియ ముగియడంతో తమ ఓటు హక్కును వినియోగించుకున్న వారు తిరిగి Hyderabad బాట పట్టారు. దీంతో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పతంగి టోల్ ప్లాజా వద్ద విజయవాడ Hyderabad జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ స్తంభించింది. వందల సంఖ్యలో ఒకేసారి వాహనాలు తరలి రావడంతో Hyderabad వైపు వెళ్లే లైన్ల సంఖ్యను పెంచి ట్రాఫిక్ జామ్ తగ్గించేందుకు జీఎంఆర్ సిబ్బంది చర్యలు చేపట్టారు. ఇక పతంగి టోల్ ప్లాజా వద్ద అయితే వాహనాల రద్దీ ఇంకా కొనసాగుతూనే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
Good morning Madhu. ఉదయం అంటే తెల్లవారుజాము నుంచే ఒక్కసారిగా నిన్న జరిగినటువంటి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి తమ ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి ఓటర్లు ఒక్కసారిగా ఆ పట్టణానికి బయలుదేరినటువంటి పరిస్థితి. అయితే తెల్లవారుజాము నుంటే బయలుదేరినటువంటి వాహనదారులు ఒక్కసారిగా జాతీయ రహదారి Hyderabad సంబంధించిన విజయవాడ జాతీయ రహదారిపై రావడంతో పెద్ద ఎత్తున వాహనదారులు ఒకటేసారి రోడ్డు మీదకి రావడంతో ఈ ట్రాఫిక్ పెద్ద ఎత్తున జామ్ కావడం జరిగింది. అయితే మనం చూసినట్లయితే కోదాడ కోదాడ జగ్గయ్యపేట తదితర ప్రాంతాల నుంచే కాకుండా నందిగామ తదితర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఏపీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రహదారులకు ఇక్కడ ఉన్నటువంటి జాతీయ రహదారి మీద రావడంతో జరిగినటువంటి పరిస్థితి. అయితే ఓవరాల్ గా చూసుకున్నట్లయితే కోదాడ నుంచి చూసినట్లయితే కొర్లపాడు సంబంధించినటువంటి టోల్ గేట్ల వద్ద చూసిన ప్రధాన ప్రధానంగా రహదారి మీద పంతంగి టోల్ ప్లాజా, అదే జాతీయ రహదారికి ప్రధానంగా Hyderabad కు నియరెస్ట్ గా ఉన్నటువంటి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి టోల్ ప్లాజా వద్ద పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కావడం జరిగింది. అయితే ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఒక్కసారిగా గత మూడు రోజులుగా ఆ తమ తమ ప్రాంతాలకు తెలుగు రాష్ట్రాలకు వెళ్ళినటువంటి వారు తమ ఓటు హక్కును వినియోగించుకొని తిరిగి ఆ Hyderabad సంబంధించినటువంటి ఉద్యోగరీత్యానైతేనేమి సంబంధించిన నివాసం ఉంటున్నటువంటి మరికొంతమంది ఆ వాహనదారులు ఒక్కసారిగా ఈ వాహనాలని మీద ప్రయాణించడం వల్ల ఈ జరుగుతుందనేది స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి పరిస్థితిని గమనించినటువంటి జాతీయ రహదారి ఎవరైతే ట్రాఫిక్ సంబంధించిన నేషనల్ హైవే సిబ్బంది ఉన్నారో వారు ఎక్కడికెక్కడ ఏదైతే క్రాసింగ్లు అయితేనేమి ఏదైతే టోల్ ప్లాజాల ట్రాఫిక్ సంబంధించిన పరిస్థితిని గమనించినటువంటి ఆ నేషనల్ హైవే సిబ్బంది వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కొంచెం బార్గేట్లని ఎక్కువ Hyderabad సైడ్ తీసుకు తీసివేశారు. దానికి సంబంధించి టోల్ గేట్ల వద్ద కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ముందస్తుగానే టోల్ ప్లాజాలకు సంబంధించినటువంటి అమౌంట్ కానీ దానికి ముందస్తుగా చెక్ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఈ చెక్ పోస్టులలో కొంత వేగాన్ని వెళ్తున్నటువంటి వారికి కూడా పూర్తి స్థాయిలోనే వారికి కొంత సూచనలు కూడా చేస్తున్నారు. అతివేగంగా పోకూడదు, దీనికి సంబంధించినటువంటి నేషనల్ హైవే మీద ట్రాఫిక్ ఉన్నప్పుడు కొంత నియమ నిబంధనలు పాటించాలని కూడా పోలీసు వారు కూడా సూచిస్తున్నారు. అయితే యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి పంతంగి టోల్ ప్లాజా వద్ద రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి పోలీసు సంబంధించినటువంటి డీసీపీ వారు కూడా పోలీస్ చెకప్ కూడా చేయడం జరుగుతుంది. అయితే ఔటర్ రింగ్ రోడ్ నియరెస్ట్ దగ్గరికి వచ్చినటువంటి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి ఈ నేషనల్ హైవే పూర్తి స్థాయిలోనే పెద్ద ఎత్తున భారీగా ట్రాఫిక్ జామ్ కావడం జరుగుతుంది. అయితే ప్రయాణికులకు కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వాహనదారులకు కానీ ఇబ్బంది కలగకుండా కూడా రోడ్ సేఫ్టీ అధికారులు ఇప్పటికే చర్యలు తీసుకున్నారు. ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒకసారి కూడా ఎప్పటికప్పుడు చెకప్ చేస్తూ వాహనాలని ఇబ్బంది పడకుండా పంపుతున్నటువంటి పరిస్థితి. ఇది జాతీయ రహదారి మీద ఉన్నటువంటి తాజా పరిస్థితి.
Right, thank you Srinivas.